నీ దగ్గర ఇంకా టూ డేస్ మాత్రమే టైం ఉంది ఏమైనా సరే వాలంటైన్స్ డేకి నాకు ఒక కాస్ట్లీ గిఫ్ట్ కావాలి దాని కాస్ట్ మినిమం వన్ లాక్ అయినా ఉండాలి తీసుకురాలేకపోయావనుకో ఏదైనా రన్నింగ్ ట్రైన్ కి ఎదురుకు వెళ్ళి చావు నాకు పట్టిన దరిద్రమైన వదిలిపోతుంది అఖిల ఇంత డబ్బు ఎప్పుడు నేను కల్లో కూడా చూడలేదు నీకోసం ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఎలా తీసుకుని రాగల అఖిల అది నువ్వు నన్ను పెళ్లి చేసుకోక ముందు ఆలోచించాల్సింది అఖిల మాటలకు సాగర్ మనసు చివుక్కుమంది ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి వెళ్ళిపోయాడు సాగర్ ఆ ఇంట్లో ఒక ఇల్లరికపు అల్లుడుగా ఉండిపోయాడు కాని అక్కడతను ఒక నౌకర్లా పనిచేస్తున్నాడు ఆ ఇంట్లో అందరూ అతని మీద అజమాయిషీ చేసేవారు ఆ ఇంట్లో తనకు సరైన తిండే కాదు ఉండడానికి ఒక రూమ్ కూడా ఇవ్వలేదు అప్పుడప్పుడు హాల్లో కార్పెట్ మీద లేదంటే పెట్స్ కోసం ఏర్పాటు చేసిన రూమ్ లో పడుకునేవాడు ఒక కుక్క కన్నా హీనంగా చూస్తుందని ఆ కుక్కకిచ్చే వాల్యూ కూడా తనకు ఇవ్వట్లేదని తను ఏం చేసినా చేదనిచ్చుకుంటుందని అసలు తనంటేనే అసహించుకుంటుందని తెలిసినా సాగర్ తన గతం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు మౌనంగా భరిస్తున్నాడు రెండు రోజుల తర్వాత వ్యాలంటైన్స్ డే రోజు సాగర్ అఖిల దగ్గరకు వచ్చి ఒక గిఫ్ట్ బాక్స్ తన చేతిలో పెట్టాడు అఖిల ఎంతో అసహనంగా ఆ బాక్స్ ను ఓపెన్ చేసింది అంతే ఆ బాక్స్లో ఉన్న గిఫ్ట్ను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యింది జిమిచు శాండిల్సా ఇవి టెన్ లెక్స్ పైనే ఉంటాయి వీటిని నువ్వెళ్ళ తీసుకొచ్చావు అయ్యో అఖిలా ఒరిజినల్ అనుకుంటున్నావా అవి డూప్లికేట్ ఇంత అమాయకంగా ఉంటాయలా అని సాగర్ అనగానే అఖిల ఎంతో డిసప్పాయింటింగ్ గా ఆ శాండిల్స్ ని పక్కన పెట్టేసింది కానీ వాటి క్వాలిటీ చూసి ఎందుకో సాగర్ మీద కొంచెం అనుమానం వచ్చింది ఎందుకంటే ఆ శాండిల్స్ చూడడానికి ఒరిజినల్ విగానే ఉన్నాయి తర్వాత రోజు అఖిల ఆ శాండిల్ షోరూమ్ కు వెళ్ళింది వెళ్ళగానే అక్కడున్న సేల్స్ గర్ల్ అఖిలని చూసి మేడం మీరు అగ్నిహోత్రి సార్ ఫ్రెండా మిస్టర్ అగ్నిహోత్రి అతను అగ్నిహోత్రి కంపెనీస్ కి వారసుడు కదా ఇప్పటి వరకు అతన్ని ఎవరు చూడలేదు పెద్ద పెద్ద వాళ్ళు కూడా అతని అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అతను ఎలా ఉంటాడు కూడా నాకు తెలియదు కానీ నువ్వెందుకు మీ చేతిలో ఉంది కదా ఆ బాక్స్ షూ శాండిల్స్ అవి చాలా స్పెషల్ ఎడిషన్ శాండిల్స్ ఇలాంటి కట్టింగ్ డిజైన్ ఆ లోగో ఇవన్నీ డూప్లికేట్ చేయడం ఇంపాసిబుల్ ఇండియాలో ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది అది నిన్న మిస్టర్ అగ్నిహోత్రి సార్ కొన్నారు అంటే సాగరేనా ఆ మిస్టర్ అగ్నిహోత్రి లేక సాగర్ ఏమైనా ఆ శాండిల్స్ దొంగతనం చేశాడా ఈ ప్రశ్నలన్నీ అఖిల మైండ్లో తిరుగుతూ ఉన్నాయి కానీ ఆమెకు ఇంకా అనుమానమే సాగర్ మొత్తానికి ఏదో మ్యాజిక్ చేసి ఈ శాండిల్స్ తన కోసం తెచ్చి ఉంటాడు అని అఖిల తన తండ్రి మాటకు విలువిచ్చి సాగర్ని పెళ్లైతే చేసుకుంది కానీ ఎప్పుడైతే తనకు సాగర్ ఒక బిజినెస్ మ్యాన్ కాదు మురికివాడలో ఉండే ఒక పేదవాడు అని తెలిసింది ఒక్కసారిగా తను నిర్ఘాంతపోయింది మమ్మీ సాగర్ ఇక్కడ ఈ మనిషి అవసరం ఉన్నప్పుడు మాయమైపోతాడు ఈ రోజు నాతో ఆఫీస్కి తీసుకెళ్దాం అనుకున్నాను ఏ ఇంట్లో లేడు మాహన్ బావుడు ఎక్కడికెళ్ళావు సాగర్ నేను చివరి అవకాశం ఇస్తున్నా నువ్వు నాతో ఆఫీస్కి వచ్చి ఏదో ఒక పని ఇక్కడ ఇంట్లో కూర్చొని పని దొంగవైపోయావు ఇక త్వరగా పద నీ మూలంగా నాకు లేట్ అవుతుంది పెళ్ళైన రెండు సంవత్సరాల్లో అఖిల నన్ను మొదటిసారి తనతో రమ్మంది తనకు నా మీద ఎంత కోపం ఉన్నా లోపల మాత్రం ప్రేమే ఈ ఛాన్స్ మిస్ చేసుకోవద్దు అట్లీస్ట్ తను ఇంప్రెస్ అయ్యేలా వెళ్ళాలి హలో గారు వెళ్దామా నా రూమ్లో పై అవి తీసుకుంటా హలో మిస్టర్ ఆఫ్టర్ ఆల్ మొగుడు గారు నేనేదో ఇవాళ నిన్ను చూశానని ఓ ఫీల్ అయిపోకు రోజు సుత్తి బట్టలు వేసుకుని ఆ మాసిపోయిన జుట్టుతో మిస్టర్ నా పేరు బికారిలా ఉండేవాడివి ఈరోజు కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తే చూశానంతే నువ్వేదో పెద్ద ఆశలు పెట్టుకోకు ఇవన్నీ తీసుకుని లోపలికి పదా అఖిల ఇంకా సాగర్ కొంచెం సేపటికి అఖిల వాళ్ళ ఆఫీస్కి వెళ్ళారు Hey princess how are you Hey hi Rana ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాం ఈ రోజుకైంది ఈ ప్రిన్సెస్ కి అయ్యో ఎవరని కాదు ఏమీ కాదు ఏదో పని ఒత్తిడి వల్ల కొంచెం కుదరలేదు ఓకే ఓకే ఈసారి కుదలేస్తున్నా బట్ ఐ హావ్ సమ్థింగ్ ఫర్ యు సర్ప్రైజ్ సర్ప్రైజ్ చూడక్లా నీకోసం నేనేం తెచ్చానో సబ్యసాచి సాచి లెహెంగా ఇది నాకోసం కోసం తెచ్చావరానా దిస్ ఇస్ సో లవ్లీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ గిఫ్ట్ ఈ మాత్రానికి థ్యాంక్స్ ఎందుకట్లా నీ ముందు చాలా చిన్నవి

ఈ లెహంగా డూప్లికేట్ అంటావా యు డర్టీ బగ్ రానా ఏదో చెప్పబోయే లోపు సాగర్ అతన్ని ఆపి ఇలా అన్నాడు ఒరిజినల్ లో సిల్క్ వాడతారు దాని డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది ఇది వేరేలా ఉంది దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా చీప్ గా ఉంది ఈ డ్రెస్ లోగోలో ఫస్ట్ లెటర్ ఎస్ క్యాపిటల్ ఉంది కానీ ఒరిజినల్ లో స్మాల్ లెటర్ ఉంది ఇలాంటివి బయట మార్కెట్ లో ఐదారు వేలకి దొరుకుతాయి తెలుసా నీకు అప్పుడు సరిగ్గా దాన్ని చూసిన ఆకిలకి అది నకిలీ అని తెలిసిపోయింది అది చూసి రాణా సైలెంట్ అయిపోయాడు దాన్ని కవర్ చేయడానికి ఇలా అన్నాడు నా ఫ్రెండ్ ఏదో తేడా చేశాడు నేను నీకోసం ఒరిజినల్ ఆర్డర్ ఇచ్చాను అయినా నేను నీకెందుకు నకిలీ ఇస్తాను సరే నేను వెళ్తాను నాకు కొంచెం పని ఉంది అమ్మో కొంచెం దొరికిపోయావండి రాణ నా బిజినెస్ పార్ట్నర్ పెద్ద కోటేశ్వరుడు బిజినెస్ వరల్డ్ లోని కింగ్ నా కంపెనీకి ఇన్వెస్టర్ కూడా సాగర్ ప్రవర్తన మూలంగా రాన ఇన్వెస్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి సాగర్ మూలంగా నేను ఇన్నేళ్ళు నా కష్టాన్ని వృధా కానివ్వను ఇప్పుడు కంపెనీ కోసం సాగర్ కన్నా రాన ముఖ్యం సాగర్ ఏ సాగర్ ఏంటి పిచ్చి పళ్ళు అసలు నా మీద నీకు ఏం ఉందని పనికి వాళ్ళని సలహాలు ఇస్తున్నా ఎంత ధైర్యం నీకు ఏదో ఒక్కసారి కొంచెం స్పేస్ ఇచ్చి నాతో ఆఫీస్ కి తీసుకొస్తే ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ చేసావు నేను ఇక్కడికి తీసుకొచ్చే తప్పు చేశాను అఖిల మాటలకు సమాధానం కూడా చెప్పలేదు సాగర్ ఇంతలో కోపంతో రగిలిపోతున్న రాణా బయటకు వచ్చి ఆవేశంగా అరే వికరే నిన్నే రా పిలిచేది ఆగక్కడ ఎక్కడికి వెళ్తున్నావు వినిపించట్లేదా ఎప్పటి నుంచి పిలుస్తున్నాను రా నేను చెవుడా నీకు నా ముందే నేను ఇచ్చిన గిఫ్ట్ గురించి అలా మాట్లాడతావా నీ మొహానికి డూప్లికేట్ గిఫ్ట్ సీన్ ఇంకో విషయం నీ లెవెల్ ఏంటో నువ్వు మంచిది సాగర్కి అంద గొడపడి దిగచారడం ఇష్టం లేదు కానీ ఎవరైనా తన మౌనాన్ని అసమర్థతగా తీసుకుంటే మాత్రం సమాధానం చెప్పి తీరాలి కదా అందుకే అప్పటి వరకు ఆపుకున్న కోపాన్ని మొత్తం ఒకేసారి బయటకు తీశాడు రాణా ముఖం మీద వేరుని యాటిట్యూడ్ తో చేసి చూపిస్తూ మొదటిది నీ ముందు నిలబడి చూసావా తను నా భార్య తనకు నువ్వెంత దూరంగా ఉంటే నీకంత మంచిది రెండోది నీలాంటి వాడి దగ్గర నుంచి ఇలాంటి గిఫ్ట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు నా భార్యకి తనకు నేను తీసుకొచ్చిస్తాను కాబట్టి ఇలాంటి వేషాలు వేయటం ఆపిక మూడోది ఒరిజినల్ ఇచ్చే స్తోమత లేనప్పుడు నోరు మూసుకొని ఉండాలి అర్థమైందా రాజా ఆఫీస్ నుండి బయటకు వచ్చిన సాగర్ మనసు ఎంతో తేలికగా అనిపించింది ఇంతలో ఉన్నట్టుండి సాగర్ మొబైల్ రింగ్ అయింది సాగర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు కోసం వెయిట్ చేస్తున్నాను సార్ ఈరోజు ఒక స్పెషల్ పర్సన్తో మీకు మీటింగ్ అరేంజ్ చేశాను అడ్రస్ మీకు వాట్సాప్ చేశాను సార్ మీరు ఒకసారి కలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను ఇది రెండు వందల కోట్ల డీల్ సార్ మీరు ఆ డీల్ను ఫైనల్ చేసేదాకా మనం ఆ ప్రాజెక్ట్ ని తీసుకోలేము సార్ నాకెవరిని కలవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు కానీ మీరు నా టూ కండిషన్స్ కోకే చెప్తేనే ఒకటి నాకు ఇప్పటికిప్పుడు సభ్యసాచి లెహంగా కావాలి దాని కాస్ట్ మినిమం ఒక కోటైనా ఉండాలి రెండోది మీకు ఇప్పుడు వాట్సాప్ చేస్తున్నాను అది కూడా అంతే ముఖ్యమైంది మర్చిపోకండి ఈ రెండు పనులు వెంటనే జరిగిపోవాలి గోల్డెన్ పోల్ సొసైటీ సిటీలోనే కాదు ఆ స్టేట్లోని లగ్జోరియస్ సొసైటీస్ లో ఒకటి కానీ సాగర్ ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు దాని గురించి తన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు సాగర్ ఒక లోకల్ ఆటో ఎక్కి వాట్సాప్ లో ఉన్న అడ్రస్ ఆ సొసైటీలో సిటీలోనే కాకుండా చుట్టుపక్కల సిటీస్ లో ఉన్న ధనవంతులు ఉంటున్నారు పెద్ద పెద్ద కోటేశ్వరులు అక్కడికి వచ్చి వెళ్తుంటారు ఆ సొసైటీ లోపలికి ఎంటర్ అవబోతుండగా తన సాదా సీదా బట్టలు పాత చెప్పులు చూసి సెక్యూరిటీ సాగర్ ని గేటు బయట ఆపేశాడు వెళ్ళాలి అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి నీ అవతారం ముందు నిన్ను చూస్తుంటే బ్యాంకు కన్నం పెట్టి దొంగలాగున్నా ముందు వెళ్ళి ఎక్కడి ఇంతలో ఒక కాస్ట్లీ కార్ వచ్చి అక్కడ ఆగింది సడన్ బ్రేక్ వేయడం మూలంగా అది సరిగ్గా సాగర్ ముందుకి వచ్చి ఆగింది ఆ కార్ మరెవరిదో కాదు ఆ గోల్డెన్ పర్ల్ సొసైటీ ఓనర్ మిస్టర్ వైభవ్ది రియల్ ఎస్టేట్ రంగంలో రారాజు అంటారు వైభవ్ ఆ స్టేట్ లోని పెద్ద పెద్ద బిల్డింగ్స్ అండ్ సొసైటీస్ కి అధినేత కార్ లో నుండి అక్కడ జరిగిందంతా చూశాడు వైభవ్ వెంటనే కార్ దిగి సెక్యూరిటీ గార్డ్ ని అరవడం మొదలు పెట్టాడు ఏం జరుగుతుంది ఇక్కడ అది కూడా నా సొసైటీ గేట్ ముందు ఇలా అయితే మన సొసైటీ రెప్యుటేషన్ ఏమవుతుంది చూడండి చూస్తున్నాడు నేను ఎంత ఆగట్లేదు నన్ను క్షమించండి మిమ్మల్ని అసలు చూడనే లేదు మీరు వస్తున్నారని తెలిస్తే నేనే వచ్చి రిసీవ్ చేసుకునేవాడిని అరే వేస్ట్ ఫెలో అసలు తనెవరో తెలుసా నీకు నీ వల్ల నాకు బరువు పోయింది నిన్న ఇప్పుడే నుండి తీసేస్తున్నాను ఇందులో ఆయన తప్పేం లేదు ఈ పరిస్థితుల్లో ఎవరైనా నన్ను బికారి అని అనుకుంటారు కానీ మీరేంటి సార్ ఇలా ఉన్నారు మిమ్మల్ని చూసి నాలుగేళ్లైంది అప్పుడేమో వేరేలా ఉండేవారు ఇప్పుడేమో ఇలా మిస్టర్ వైభవ్ జరిగిందంతా నేను ఇప్పుడు మీకు చెప్పే పరిస్థితుల్లో లేను కానీ త్వరలోనే సర్దుకుంటాయి ప్రస్తుతానికి లోపల నాకు మీటింగ్ ఉంది మళ్ళీ కలుస్తాను అలా చెప్పి సాగర్ లోపలికి వెళ్ళాడు ఓనర్ని అలా ఒక బికారి ముందు వంగి వంగి మాట్లాడడం చూసి సెక్యూరిటీ గార్డ్ కంగారు పడ్డాడు కోట్లకు పడగలెత్తిన ఈ రారాజు ఈ పేదవాడిని సర్ అని ఎందుకంటున్నాడు ఒకవేళ సాగర్ అతనికన్నా కోటీశ్వరుడా ఒకవేళ అయితే ఇలా పేదవాడిగా ఎందుకున్నాడు గార్డ్ అలా ఆలోచిస్తుండగా సాగర్ మీటింగ్ కోసం సొసైటీలోని క్లబ్ హౌస్కి వెళ్లాడు అక్కడికి వెళ్లగానే తన దృష్టి సూటూ బూటూ వేసుకున్న ఒక పెద్ద మనిషి మీదకు వెళ్లాయి సాగర్ వెంటనే అక్కడే ఉన్న ప్లాంట్ వెనక్కి వెళ్లి ఎవరికో ఫోన్ చేశాడు నువ్వు నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఇతనితో మీటింగ్ అరెన్ చేస్తున్నాను ఇతంత వర్క్ చేయలేను అదెంత పెద్ద డీల్ అయినా సరే నేను చేయలేను అసలు ఎవరా పెద్ద మనిషి సాగర్ అతన్ని చూసి ఎందుకు దాక్కున్నాడు సాగర్ నిజంగా పేదవాడా ఒకవేళ అయితే అంత పెద్ద డీల్ చేయడానికి ఎందుకు వచ్చాడు సాగర్ ఒకవేళ కోటీశ్వరుడైతే మరి పనివాడిలా అత్తారింట్లో ఎందుకుంటున్నాడు సాగర్ గురించిన నిజం ఆకిలకి తెలిస్తే ఏం జరగనుంది అసలు సాగర్ పెళ్ళి అఖిలతో ఎందుకు జరిగింది ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం